కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారత రాజ్యాంగాన్ని, చట్టాలను, కోర్టు తీర్పులను సక్రమంగా అమలు చేయకుండా అడుగడుగునా మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతున్నాయని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ ఆందోళన వ్యక్తం చేశారు. అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా పోలవరం నిర్వాసితుల హక్కులు మానవ హక్కులేనని ఆదివాసీ మహాసభ తరపున నినదిస్తున్నట్టు తెలిపారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవ హక్కుల ఉల్లంఘనలో ప్రభుత్వాలే మొదటి స్థానంలో ఉన్నాయని ఆరోపించారు. తాము చేసిన చట్టాలను, ఇచ్చిన ఉత్తర్వులను అవే ప్రభుత్వాలు అమలు చేయకపోవడం మానవ హక్కుల ఉల్లంఘన క్రిందకే వస్తుందని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పదిహేడు వేల మూడు వందల అరవై ఎనిమిది, పదిహేడు వేల ఏడు వందల ఐదు, పద్దెనిమిది వేల ఇరవై, పంతొమ్మిది వేల అరవై ఏడు, పంతొమ్మిది వేల ఏడు వందల పదిహేడు, ఇరవై ఏడు వేల తొంభై ఐదు ఆఫ్ రెండు వేల ఐదు, రెండు వేల ఏడులో ఇచ్చిన ఆదేశాల మేరకు పోలవరం ముంపు గ్రామాలైన రెండు వందల డెబ్బై ఆరు గ్రామాలను are and are కాలనీలకు తరలించే వరకు నీరు నిల్వ చేసే విధంగా కాపర్ డ్యాం నిర్మాణం చేపట్టకూడదన్నారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటి నుండి అమల్లోకి వచ్చిన కొత్త భూసేకరణ చట్టం ప్రకారం ప్రాజెక్ట్ నిర్మాణ పనులకు ఆరు నెలల ముందే నిర్వాసితులను ఖాళీ చేయించి are and are కాలనీలకు పంపించాలి. అయితే రెండు వేల పదహారులో అప్పటి ప్రభుత్వం కోర్టు ఆదేశాలను, చట్టాలను ఉల్లంఘించి కాపర్ డ్యాం నిర్మాణం చేపట్టిందని, దీని ఫలితంగా రెండు దశల్లో ఉన్న దేవీపట్నంతో పాటు పలు గ్రామాలు మొదటి దశలోనే మునిగిపోయాయని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం చట్ట ప్రకారం వ్యవహరించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పోలవరంపై మరో శ్వేతపత్రం విడుదల చేసి కేంద్రం ఇస్తున్న పన్నెండు వేల ఐదు వందల పదిహేడు కోట్లలో are and are ప్యాకేజ్కు భూసేకరణకు చేసిన కేటాయింపులను ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ నెల పది నుంచి జనవరి మూడున రాజ్యాంగ సభ సభ్యులు జైపాల్ సింగ్ ముండా జయంతి వరకు ముంపు మండలాల్లో ఆదివాసీ మహాసభ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని తెలిపారు. జేఏసీ సభ్యుడు చెల్లం శేఖర్, సంతోష్ కుమారి మాట్లాడారు. ఈ సమావేశంలో అల్లూరి సీతారామరాజు జిల్లా నాయకులు గడుతూరి చిన్నారావు, అరగంటి వీరభద్రారెడ్డి, కెచ్చెల అబ్బాయిరెడ్డి, జక్కల పాండవులు, మద్దిపట్టి సతీష్, పోసమ్మ, సోడే పుష్ప, వేమగిరి వెంకటేశ్వరరావు, గుంటి బుజ్జి, ఏలూరు జిల్లా నుంచి పూనెం విష్ణు, మీడియం వెంకటేష్, తాళ్ళూరి భవానీ తదితరులు పాల్గొన్నారు.
ఒక బ్యాచ్ రిట్ పిటిషన్స్లో రెండు వేల ఏడులో ఇచ్చినటువంటి ఆదేశాలు ఏంటంటే, పోలవరం విషయం మీద నిర్వాసితులందరినీ తరలించిన తర్వాత మాత్రమే ప్రాజెక్టులో నీరు నిల్వ చేసేటటువంటి ప్రాజెక్టు పనులు చేపట్టాలి, అప్పటి వరకు చేపట్టకూడదని రెండు వేల ఏడులోనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలకు అనుగుణంగానే రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటో తారీఖు నుంచి వచ్చినటువంటి కొత్త భూసేకరణ చట్టంలో కూడా నిర్వాసితులందరినీ తరలించిన ఆరు నెలల తర్వాత మాత్రమే ప్రాజెక్టులో ప్రాజెక్ట్ పనులు చేయాలి, ప్రాజెక్టులో నీరు నిల్వ చేసేటటువంటి ఆ ప్రక్రియ స్టార్ట్ చేయాలని చెప్పేసి చెప్తే రెండు వేల పదహారులో కాఫర్ డ్యామ్ నిర్మాణం చేపట్టారు. ఇది హైకోర్టు ఆదేశాలకు విరుద్ధం, కొత్త భూసేకరణ చట్టానికి విరుద్ధం. ఈ కాఫర్ డ్యామ్ చేపట్టడం వల్ల ఏమైంది, అంతకుముందు మొత్తం కాంటూర్ లెవెల్స్ మారిపోయినాయి. అంతకుముందు నలభై ఐదు మీటర్ల వరకు కూడా మునగదు ఆ హైట్లోని అన్న దేవీపట్నం కొన్ని గ్రామాలు ముప్పై ఐదు మీటర్లకే మునిగిపోయినాయి కాఫర్ డ్యామ్ వల్ల, నీరు వెనక్కి తరిపెట్టడం వల్ల. ఇది దీనివల్ల ఇప్పటి ప్రభుత్వం అనాలోచితంగా చేసినటువంటి, కావాలని చేసినటువంటి దీనివల్ల ఏమైందంటే ఇవాళకి కూడా దేవీపట్నం గ్రామస్తులు అద్దెంట్లో ఉంటున్నారు. ఇంకా కాలనీ కూడా వాళ్ళకి నిర్మించలేదు. ఎందుకంటే సెకండ్ ఫేజ్లో చేద్దాం అనుకున్నారు, ఈ లోపల ముందుగానే వాళ్ళు ఖాళీ చేసేసి బయటకు వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కూడా మానవ హక్కుల ఉల్లంఘనల కిందే వస్తాయి. ఇవాళకి మొన్న ఆ ధవళేశ్వరంలో ధర్నా చేసే దేవీపట్నం వాళ్ళంతా మాకు అద్దెలు ఇవ్వాలి, ఐదు ఐదు నాలుగు సంవత్సరాల నుంచి మేము బయట అద్దెంట్లో ఉంటున్నాం అనేటటువంటి పరిస్థితి. ఇంకా ఒక పక్క కాలనీలు పూర్తి కాలేదు. అదేవిధంగా రెండు వేల ఆరులో జీవోఆర్టీ ఆరు వందల నలభై ఒకటి అనేది తీసుకొచ్చి ఈ జీవో ప్రకారం షెడ్యూల్డ్ ఏరియాలో ఉండేటటువంటి ఒక్కో ఇంటికి గిరిజనుడికి నాలుగు నాలుగు లక్షల యాభై ఐదు వేలు ఇస్తామని చెప్పేసి ఒక జీవో తీసుకొచ్చి రెండు లక్షల ఎనభై నాలుగు వేలు ఇచ్చారు. అదే అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గ మంత్రులు మంత్రి మంత్రివర్గంలో ఏం జరిగిందంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఒక జీవో తీసుకొచ్చి ఆ జీవో ప్రకారం పది లక్షలు ఇచ్చేస్తున్నాం, ఐదు వందల కోట్లు ఆల్రెడీ వచ్చింది. ఈ ఐదు వందల కోట్ల రూపాయలు సంబంధించి మొత్తం ఇవన్నీ కూడా మేము ఈ అమౌంట్ అంతా కూడా ఐదు వందల కోట్లు వచ్చిందని జీవోలోనే రాశారు. ఐదు వందల కోట్లు వచ్చింది, మీరంతా ఖాళీ చేసి కాలనీలోకి వెళ్ళిపోతే పది లక్షల అమౌంట్ మీరు కాలనీలోకి వెళ్ళిన వెంటనే వేసేస్తామని చెప్పేసి రెండు వేల ఇరవై ఒకటి జూన్ ముప్పయో తారీఖుని ఒక జీవో ఇచ్చేసి ఇప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాలు అయినా సరే ఒక్కడికి కూడా ఈ జీవో ప్రకారం కాంపెన్సేషన్ ఇవ్వలేదు. ఇవన్నీ ఇవన్నీ కూడా మానవ హక్కుల ఉల్లంఘనలుగానే, ప్రభుత్వాలు చేస్తున్నటువంటి మానవ హక్కుల ఉల్లంఘనలుగానే భావించాలి.